హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel Na Chinnari Prapamcham. ఈ వీడియో అయితే రంజాన్ మంత్లో సతామి రోజుది. ఆ రోజు మేము రోజా ఉన్న వాళ్ళందరికీ ఇలా halwa చేసి ఇస్తున్నాం అనమాట. ఇంకా ఎలా చేసామో ఏంటో అనేది వీడియో చూస్తేనే కదా తెలిసేది. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు మేము రెండు కిలోల రవ్వతో halwa చేస్తున్నాము. ఇంకా కొలతలు వచ్చేసి రెండు కిలోల రవ్వకి నాలుగు కిలోల పంచదార, ఇంకా ఎనిమిది లేదంటే తొమ్మిది లీటర్ల నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇంకా అలా కరెక్ట్గా కొలుచుకోలేనప్పుడు ఇలా ఒక గిన్నెలో కూడా కొలుచుకోవచ్చు. ఇంకా నేను రవ్వని రెండు కిలోలని కూడా ఇలా గిన్నెలో అయితే వేసేస్తున్నాను. ఒక ఫుల్ గిన్నె వచ్చేసింది, ఇంకా పావు గిన్నె వచ్చింది. ఇప్పుడు దీనికి తగ్గట్టుగా పంచదార ఇంకా నీళ్ళు కూడా తీసుకుంటాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే ఇవి వాడుతున్నాను, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్. ఇంకా ఎవరికి నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వాళ్ళు వేసుకోవచ్చు. ఇక్కడ బాదం పప్పుని చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను. క్వాంటిటీ ఎక్కువ కాబట్టి పెద్ద స్టవ్ పెట్టి దాని మీద పెద్ద డబరా అయితే పెట్టుకుంటున్నాను, ఫాస్ట్గా అయిపోవాలని. అది వేడవ్వంగానే డ్రై ఫ్రూట్స్ వేయించడానికి సరిపడినంత నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి వేయించుకోవాలి. చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి, కలుపుతూ వేయించుకుంటూ ఉండాలి. ఇంకా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ అందులోనే ఇంకాస్త నెయ్యి వేసి రవ్వ వేసి వేయించుకోవాలి. రవ్వని చిన్న మంటలో కొంచెం నిదానంగా వేయించుకోవాలి, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఉంది. రవ్వ వేగడానికి కొంచెం టైం అయితే పడుతుంది, లో ఫ్లేమ్లో వేపుతాం కాబట్టి. ఇంకా నిదానంగా కొంచెం ఎక్కువసేపే రవ్వనైతే బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వేసుకోలేము అంటే రెండు సార్లుగా కొంచెం కొంచెం కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇది డబరా పెద్దదే కాబట్టి నేను మొత్తం ఒకేసారి అయితే వేసేసి ఇలా వేపేసాను. రవ్వ వేగిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి.
ఇంకా పంచదార కూడా కరెక్ట్ కొలతకి తీసుకున్నాను. నాకు ఒకటి బావుల గిన్నె రవ్వ వచ్చింది కాబట్టి మూడు గిన్నెల పంచదార అయితే తీసుకున్నాను. ఇప్పుడు నీళ్ళు కూడా దానికి సరిపడినంత వేస్తున్నాను. ఆరు గిన్నెల నీళ్ళు అయితే వేస్తున్నాను. ఇంకా మూత పెట్టేసి నీళ్ళని బాగా మరగనివ్వాలి. ఈలోపు కొన్ని ఏలకలు కొంచెం పంచదారని మిక్సీలో వేసేసేయాలి. ఇలా చేస్తే యాలకల పొడి అంతటికీ సమానంగా కలుస్తుంది, అందుకని అలా చేయాలి. నీళ్ళు ఇలా బాగా మరిగేటప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుతూనే ఉండాలి. halwa లో ఇదే మెయిన్ ఇంపార్టెంట్ అని చెప్పచ్చు. ఇలా కలపడం ఆపేస్తే కనుక ఉండగట్టేస్తుంది. అలా అవ్వకుండా ఇలా కలుపుతూనే ఉండాలి రవ్వ వేసేంత వరకు కూడా. ఒకేసారి మొత్తం వేసేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలి. రవ్వ మొత్తం వేసేసాక కూడా ఇలా కాసేపు కలుపుతూ ఉంటే అది దగ్గర పడుతూ ఉంటుంది. కలపడాన్ని మాత్రం అస్సలు ఆపకూడదు. ఇంక ఇలా దగ్గర పడ్డప్పుడు అందులో ఫుడ్ కలర్ వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు ప్యాకెట్ల ఫుడ్ కలర్ అయితే వేసాను. ఎవరికి నచ్చినంత వాళ్ళైతే వేసుకోవచ్చు, కానీ halwa అంటే చాలా వరకు ఆరెంజ్ కలర్లోనే ఉంటుంది కాబట్టి సరిపోవాలి అనేసి ఇలా రెండు ప్యాకెట్స్ అయితే వేసాను. ఇది బాగా కలిపిన తర్వాత నెక్స్ట్ పంచదార అయితే వేసేసుకోవాలి. పంచదారను కూడా ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వేడి మీద ఉంది కాబట్టి పంచదార కూడా ఫాస్ట్గా అయితే కరిగిపోతుంది. నెక్స్ట్ మనం మిక్సీ వేసి పెట్టుకున్న యాలకలు ఇంకా పంచదార పొడిని కూడా వేసేయాలి. ఆ తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, పైనుంచి ఇంకాస్త నెయ్యి అయితే వేసుకోవాలి. ఇంకా వీటన్నిటిని బాగా ఇలా కలిపేసుకోవాలి. మొత్తం బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి సిమ్లో ఒక రెండు నిమిషాలు ఉంచితే halwa అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. halwa ఎప్పుడు వేడిగా తింటేనే బాగుంటుంది.
halwa అయితే రెడీ అయిపోయింది. ఇంకా బాక్సెస్లో వేయాలి. ఇంకా మా అబ్బాయి అయితే వెయిట్ చేస్తున్నాడు, నేను బాక్సులో వేసిస్తే తను మూతలు పెడతాడంట. ఎందుకంటే బాక్సుల్లో వేయడానికైతే నేను అసలు ఇవ్వను కాబట్టి చాలా వేడిగా ఉంది. ఇంకా బాక్సులన్నిటినీ ఇలా తీసి లైన్లో పెట్టమంటే తీసి పెట్టేశాడు. ఇంకా ఒక్కొక్క దాంట్లో వేసేస్తూ ఉన్నాను. ఇలా వేసి వేయంగానే మా అబ్బాయి అయితే తొందరపడుతున్నాడు, మూతలు వెంటనే పెట్టేస్తాను అని. ఇప్పుడే కాదు, అది కొంతసేపు చల్లారిన తర్వాత అప్పుడు పెట్టాలి అంటే ఇంకా సైలెంట్గా అలా కూర్చున్నాడు. ఇక్కడ కనిపిస్తున్నవే కాదు, ఇదిగోండి ఇవన్నీ కూడా వేయాలి. సో ఇలా బాక్సులన్నిట్లో అయితే halwa వేసేయాలి. మా ఇంటి చుట్టుపక్కల చాలామంది ఉపవాసాలు ఉన్నారు. ఇవి వాళ్ళందరి కోసం ఇఫ్తారీ టైం కంటే ముందే వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్ళి ఇవ్వాలి. సో అందుకని టైం చూసుకుంటూ ఫాస్ట్గా అయితే అన్నీ వేసేస్తున్నాము. మా అబ్బాయి చూడండి మూతలు పట్టుకొని రెడీగా ఉన్నాడు, ఎప్పుడెప్పుడు పెట్టాలా అనేసి. ఇంక ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇంకా పెట్టేయమని చెప్పేస్తే ఇంకా మూతలు నాకు కూడా ఇస్తున్నాడు, నువ్వు కూడా పెట్టు అనేసి. ఇంకా ఇద్దరం కలిసి అన్నిటికీ ఇలా లిడ్స్ అయితే పెట్టేశాము. ఇదన్నమాట ఈ సంవత్సరం మేము ఇఫ్తారీకి ఇచ్చేది halwa. ఇంకా మా పిల్లలైతే ఇలాంటి పనుల్లో హెల్ప్ చేయమంటే అసలు ఎంత చక్కగా వస్తారో. ఇంకా బాక్సులన్నిటికీ మూతలు పెట్టేశాక వాటిని కవర్స్లో వేసి తీసుకెళ్ళి ఇచ్చేయడమే. ఇఫ్తారీ టైం కంటే కూడా ముందే అయితే రెడీ చేసేసాము, లేట్ అయితే అస్సలు అవ్వలేదు. ఇలా రెండు కవర్స్లో అయితే పెట్టుకున్నాము. మా ఇంటికి ఇటువైపు ఒక సంచి, ఇటువైపు ఒక సంచి వెళ్తుందన్నమాట. సో ఇది ఈరోజు నా వీడియో. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో నాకు కమెంట్ చేసి చెప్పండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.